లక్షల కమర్షియల్ సర్వే జరిగినట్లయితే తెలుస్తుంది. రైతు భరోసాకు సంబంధించి శాటిలైట్ సర్వే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే నాలుగు లక్షల కమర్షియల్ సర్వే భూములను వచ్చేసి గుర్తించినట్లయితే తెలుస్తుంది. సర్వే పూర్తి స్థాయిలో జనవరి రెండో వారంలోగా పూర్తవుతుందన్నమాట. సర్వే తర్వాతనే రైతు భరోసా కోటిన్నర ఎకరాలకు వచ్చేసి పూర్తి కావాలన్నమాట. సంక్రాంతికి రైతు భరోసా, సంక్రాంతి నాటికి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందించనున్నట్లు ప్రభుత్వానికి చెందిన తెలంగాణ ఫ్యాక్ట్ చెప్పింది. ఎస్ఎంలో వైరల్ అవుతున్న అసత్య ప్రచారాలు నమ్మవద్దని అయితే పేర్కొంది. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా వ్యవసాయేతర భూములను ఏరివేసి పనిలో సర్కారు ఉందని, అర్హులైన రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పండుగ నాటికి జమ చేయనుందని అయితే చెప్పింది. ఇప్పటికే నాలుగు లక్షల ఎకరాలు కమర్షియల్ సర్వే అనేది కూడా ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ను కూడా గుర్తించినట్లయితే తెలుస్తుందన్నమాట. రైతు సోదరుల ల్యాండ్ వచ్చేసి కూడా మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం మనకి ఇప్పటికే అఫీషియల్ కన్ఫర్మ్ కూడా చేసిర్రు. శాటిలైట్ సర్వే అనేది అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. శాటిలైట్ ఇమేజెస్ ద్వారా ఈ యొక్క మ్యాపింగ్ ద్వారా వచ్చేసి వ్యవసాయేతర భూములను ఏరివేసే పనిలో సర్కారు ఉందన్నమాట. జోష్ అనేది కూడా మనం చూసుకున్నట్టయితే వేగం అనేది అయితే పెరుగుతున్నట్లయితే తెలుస్తుంది. నాలుగు లక్షల వరకు అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే భూములు సర్వే అయినట్లయితే తెలుస్తుంది. ఇంకా మిగతా తొంభై ఆరు లక్షల పైగా చూసుకున్నట్టయితే తొంభై ఆరు లక్షల ఎకరాలకు సర్వే వచ్చేసి కూడా పూర్తయిన వెంటనే రెండో వారంలో రైతు భరోసా సంక్రాంతికి ముందే విడుదల చేస్తున్నట్లయితే తెలుస్తుంది. రెండు ఎకరాల అన్నమాట, అర ఎకరం నుండి రెండు ఎకరాల వరకు అయితే ముందుగా పడనున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. జిల్లాల వారీగా విడుదల చేయడం అయితే జరుగుతుంది. లిస్టుల వారీగా ఏ జిల్లాలో ఎంత శాతం నిధులు విడుదలయ్యే అంశంపై అయితే మేము మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందుకోసం కింద కనబడుతున్న ఒక లైక్ బటన్ అయితే ప్రెస్ చేసి ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ శాసనసభకు ఈ హాజరు కారనేది తెలిపోయింది. పాలమూరు ప్రాజెక్టు కృష్ణా జలాలపై ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన కేసీఆర్ తొలి రోజు సభలో మూడు నిమిషాలు మాత్రమే ఉన్నారు. ఇక బాయ్ బాయ్ అన్నట్టయితే వ్యవహరించినట్లయితే తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయి ఏమో ఆయన నమస్కారములు రెండు చేతులు నమస్కారములు జోడించి రెండు చేతులు జోడించి నమస్కారములు అంటే అయితే ఆయన అంటారు. అటు అప్ సైడ్ అటు ఆపోజిట్ సైడ్ నుంచి కూడా చూసుకున్నట్టయితే మీరు బాగుండాలి నేను బాగుండాలి అంటే అయితే ఇలా వీరు వీరు అంత ఒకటే అన్నమాట. మధ్యలో మనం ఏమంటాం, ఇక మనల్ని గురించి ఎవరు ఎవరు పట్టించుకుంటారు, గిట్లుంటుంది అన్నమాట. ఆయన తొండలు చూడబడతా అంటారు. ఈ కేసీఆర్ సార్ గారేమో మనం చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి సార్ గారు కేసీఆర్ సార్ గారు సరిపోయారు మనకు. ఇక ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అయితే ఇక గణనీయమైన యొక్క ధరలకు సంబంధించి చూసుకున్నట్లయితే జిఎస్టీ రేటు పెంపు, పాన్ మసాలాపై వర్తించే జిఎస్టీ రేటు గతంలో ఇరవై ఎనిమిది నుండి నలభై శాతం వరకు అయితే ఈ యొక్క చూసుకున్నట్టయితే పాన్ మసాలాకు సంబంధించి అయితే పెరుగుతుందని అయితే తెలుస్తుందన్నమాట. ఈ యొక్క కొత్త లేవీలు లేవీలు యొక్క జిఎస్టీ పెంపుతో పాటు పాన్ మసాలాపై కొత్త ఆరోగ్య మరియు జాతీయ భద్రత సెస్ ఒక చూసుకున్నట్టయితే విధించబడుతుంది. కారణం ఈ మార్పులు మనుపటి యొక్క ఆహారానికి సంబంధించి పరిహార భర్తీ చేస్తాయి. అయితే ఈ యొక్క ప్రభుత్వం అనేది కూడా పెంచ మరియు అండ్ పాప వస్తువుల నిరుత్సాహపరచడం వల్ల లక్ష్యంగా పెట్టుకున్నాయి. ప్రతి నిర్దిష్ట ఉత్పత్తి ప్యాకెట్కు ఖచ్చితంగా ఈ యొక్క రీటైల్ ధర పెరుగుదల తయారీదారులు తయారీదారులు కూడా మరియు రీటైలర్లు ఈ యొక్క అదనపు ఖర్చులను వినియోగదారుపై ఎలా బదిలీ చేస్తారనే దానిపై అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే బోర్డు అంతటా సాధారణ పెరుగుదల ఇప్పటికే మనకు ఒకసారి అయితే మనం ఈ లెక్కలైతే చెప్తానన్నమాట. ఇప్పుడు పైనుంచి ఐదు రూపాయలు ఇస్తే పది రూపాయలు అమ్మిర్రు. సపోజ్ వీళ్ళు పైనుంచి నలభై రూపాయలు ఇస్తే వీళ్ళు డెబ్బై రూపాయలకు అమ్ముకుంటారా? అంతేకాదు ఇక.